హ్మ్.
ఒక్కొక్కరికి 1500 రూపాయలు.
హ్మ్.
దాదాపుగా అదే తరహాలో ఇంట్లో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉంటారు.
హ్మ్. అవును.
ఇద్దరు వేసుకుంటే 3000 రూపాయలు నెలకేసుకుంటే 36,000 రూపాయలు వస్తుంది.
హ్మ్. అవును.
అయితే ఇక్కడే వీళ్ళందరూ తెలివిగా లాజికల్గా ఒక పాయింట్ దాచేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు Jagan చేయూత పథకం కింద 15,000 18,000 ఇస్తున్నాడు.
హ్మ్.
రుణమాఫీ కింద 15,000 18,000 ఇచ్చాడు.
హ్మ్.
అట్లాగే అమ్మ ఒడి కింద ఓ 12,000 15,000. ఇప్పుడు అమ్మ ఒడిని వదిలేసేయండి, ఈ అదనంగా ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇది ఇస్తూ 1500 ఇస్తారా వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇచ్చి అది వదిలేస్తారా?
అదే కదా! చెప్పాలి. క్లారిటీ లేదు. హ్మ్.
రెండవది, ఇప్పుడు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు jagan.
మీ హ్మ్.
ఇప్పుడు వీడు 1500 ఇస్తే 1500 ప్లస్ 3000 ఇస్తారా?
వాళ్ళు 4000 అని అనౌన్స్ చేశారుగా.
అదే 4000.
4000. హ్మ్.
4000 ఇచ్చి ఈ 1500 ఇస్తారా?
హ్మ్. హ్మ్.
అదే వృద్ధులకి అంతే కదా,
హ్మ్. హ్మ్. వృద్ధులకి, వితంతువులకి ఇంకా సామాజిక పింఛన్ అంటే అందరికీ వస్తది కదా!
అదే ఇస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు వృద్ధులకి 4000 కాబట్టి ప్రాబ్లంలా, ఈ వృద్ధాప్యంలోపు 1500.
హ్మ్. అంటే ఇది 59 ఏళ్ల వరకు 59 ఏళ్ళకే కదా లిమిట్ ఇది.
కానీ వితంతుకు పెన్షన్ వస్తుంది ఈ 4000.
హ్మ్. అవును. వితంతువుకి.
వితంతుకి ఒంటరి మహిళకి ఇచ్చే 4000 పెన్షన్ ఇచ్చి ప్లస్ ఈ 1500 ఇస్తారా?
యాహ్!
ఈ రెండిట్లో ఏదో ఒకటే ఇస్తారా?
హ్మ్.
అప్పుడు అది పోతుంది.
అంతే.
వితంతువులకి ఒంటరి మహిళలకి 4000 పెన్షన్ పోతుంది, పోయి వాళ్ళకి ఓన్లీ ఇదే వస్తుంది.
హ్మ్. అవును. 1500 వస్తది. హ్మ్.
వికలాంగులకు కూడా
ఆ! వికలాంగులకి సామాజిక పింఛన్‌లోకి రాదు కదా! అది సెపరేట్ కాబట్టి.
దీంట్లోనే ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా 3000 రూపాయలు ఇస్తున్నారు.
ఆహా! ఆ! 3000 ఇస్తున్నారు.
అదే అది అవును.
ఎప్పటినుంచో 3000 వాళ్ళకి. వాళ్ళకేం పెరుగుదల లేదు.
ఇప్పుడు అదిగో 4000 వాళ్ళకి కూడా చేస్తున్నారు కదా వీళ్ళు.
ఆ! చేస్తారు. హ్మ్.
కాబట్టి అప్పుడు అదే ఇస్తారా ఇది ఇస్తారా?
హ్మ్.
ఏదో ఒకటే వస్తుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళ ఆయా వర్గాలది ఏంటి?
హ్మ్.
ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చర్చ జరగాల్సిన అంశాలు.
మొత్తం 3 పార్టీలు కూడా అంటే కాంగ్రెస్ గాని, టీడీపీ గాని, వైసీపీ గాని ఆల్రెడీ ఆయన పెట్టిందే మహిళా శక్తి. మొన్న సూపర్ 6 పథకాలన్నింటిలో కూడా మహిళలకు ఎక్కువ న్యాయం చేసేలాగా. ఇందులో కూడా ఈ పాంచో న్యాయాల్లో కూడా నారీ న్యాయం ఒకటి ఉంది. అది నిజంగా చూస్తే ఇది సాధ్యం. మీరన్నట్టు పేద కుటుంబంలో ఒక మహిళకి ఏడాదికి 1,00,000 రూపాయలంట ఒక మహిళకి పేద కుటుంబంలో. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి 50% రిజర్వేషన్లు. అలాగే ASHA, anganwadi, mid day meal వర్కర్లకి double salary contribution. మహిళల హక్కుల రక్షణ కోసం అధికారి మైత్రి ఏర్పాటు, వర్కింగ్ ఉమెన్స్ కోసం సావిత్రిబాయి పూలే పేరుతో రెట్టింపు హాస్టల్స్ అంట. అంటే women hostel, working women's hostels. ఇది ఓన్లీ కాంగ్రెస్. 1,00,000 రూపాయలు ఇచ్చి వాటితో పాటు ఇది ఇవ్వడం అంటే ఇది వీళ్ళు చెప్పిన 4 న్యాయలో ఒకటే ఇది. ఒకటిలో మహిళలకి. ఇది అంటే కాంగ్రెస్ ఎందుకు ఇంత